ఇంట్లో కందిపప్పు లేదు, పెసరపప్పు లేదు, కానీ ఈ పంచలోహాల పప్పు అయితే ఉందని మా వారికి చెప్పి, అదేనండి పెసరపప్పు, మినపప్పు, పసుపు కందిపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు అని రకరకాల పేరు పెట్టేసుకున్న పంచరకాల పప్పులండి. ఈ పంచరకాల పప్పులతో పప్పు ఎప్పుడైనా చేశారా? చేస్తే కమెంట్ చేయండి. ఏమీ లేదండి బాబు, దీనిలో ఒక కప్పు పప్పుకి ఒక బుల్లి ఉల్లిపాయ, 2 టమాటాలు, అలాగే 3 పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. ఏంటక్కో గింత పప్పుకి గంత కుక్కర్ అవసరమా? ఆగండి చెప్తాను. మూలకున్న 3 లీటర్ల కుక్కర్ పాడైపోయి మూలకొచ్చింది. ఇంకా ఏం చేస్తాం, ఈ 5 లీటర్ల కుక్కరే గతి అయింది. అసలే మా వారికి డ్యూటీ టైం అయిపోతుందని చకచకా ఇలా ఈ కుక్కర్ తో కుస్తీలు పడి ఆ పప్పును కొంచెం మ్యాష్ చేసేసి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసి ఆ కుక్కర్ తోమేసేసి పోపు అయితే పెట్టేశాను. ఇక అదే కుక్కర్ లో రైస్ అయితే పెట్టేసేసి కూడా అన్నం అయితే రెడీ చేస్తాను. ఇక చివరిగా మరింత ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొత్తిమీర ఇలా గార్నిషింగ్ చేసేసి ఇక మా వారికి అయితే కడుపు నిండా భోజనం పెట్టేసి డ్యూటీకి అయితే పంపించేశాను. ఎందుకో తెలియదు కానీ ఈ మిక్సర్ దాల్ టేస్ట్ అయితే నాకు నచ్చదండి. ఇలా ఎంతమందికి ఈ దాల్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.